శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం యాభైవ శ్లోకం. స్వాపనః స్వవసో వ్యాపి నైకాత్మా నైక కర్మకృత్ వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. స్వాపనః స్వవసో, స్వాపనః అంటే తన మాయ చేత ప్రాణులను ఆత్మజ్ఞానరహితులుగా చేసి నిద్రపుచ్చువాడు అని. స్వవసః అంటే సర్వస్వతంత్రమైనవాడు, వ్యాపి సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, నైకాత్మ అనేక రూపములలో విరాజిల్లువాడు, నైక కర్మకృత్ అంటే సృష్టి స్థితి లయము మొదలైనటువంటి అనేక కార్యాలు చేయువాడు, వత్సరః సర్వులకు వాసమైనవాడు, వత్సలః అంటే భక్తులపై అపరిమిత వాత్సల్యము కలవాడు, వత్సి అంటే తండ్రి వంటివాడు, రత్నగర్భ అంటే సాగరము వలె తన గర్భమున రత్నములు కలవాడు, ధనేశ్వరః అంటే ధనములకు ప్రభువు అని. ఈ శ్లోకంలో మనకి నాలుగు వందల అరవై ఐదో నామం నుంచి నాలుగు వందల డెబ్భై నాలుగో నామం వరకు తెలియచేసి ఉన్నారు. స్వాపనః స్వవసో వ్యాపీ నైకాత్మా నైక కర్మకృత్ వత్సరో వత్సలో వత్సి రత్నగర్భో ధనేశ్వరః అంటే తన మాయ చేత ప్రాణులను ఆత్మజ్ఞానరహితులుగా చేసి నిద్రపుచ్చువాడు. జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు హేతువై స్వతంత్రుడుగా ఉండువాడు. ఆకాశము వలె సర్వము వ్యాప్తి చెంది ఉండువాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, ఇంకా అనేక రూపములలో విరాజిల్లువాడు. జగత్తును ఉత్పన్నము చేయుట, వృద్ధి నొందించుట, ఆపదల నొందించుట మొదలైన కార్యక్రమములు చేయువాడు. అంటే సృష్టి స్థితి లయ మొదలైనటువంటి అనేక కార్యక్రమములు చేయువాడు అని. సమస్తమునకు ఆధారమైనవాడు మరియు సమస్త జీవులకు వసతి అయినవాడు, భక్తులపై అపరిమిత వాత్సల్యము కలవాడు, ఇంకా కోడెదూడలను కాపాడేవాడు అంటే తండ్రి వంటివాడు అని. రత్నములే గర్భముగా కలిగి ఉన్నవాడగుట చేత రత్నగర్భుడైనవాడు అంటే సాగరము వలె తన గర్భమున రత్నములు కలవాడు అని. అంతేకాదు ధనములకు ప్రభువుగా ఉన్నవాడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు. స్వస్తి.